ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మరోసారి ఈటల రాజేందర్ గారిని అసెంబ్లీలో మాట్లాడకుండా అడ్డుకునేందుకు కుట్రలు చేస్తూ ఉండరు. నిన్న వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈటల రాజేందర్ గారి మీద చర్యలు తీసుకుంటామని ప్రకటన చేయడం వాళ్ళ యొక్క రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనం మేము తెలియజేస్తూ ఉన్నాం. లాస్ట్ టైం బడ్జెట్ సమావేశాల్లో ఈటల రాజేందర్ గారు ఇలా లేచి అసెంబ్లీకి వెళ్ళి ఇలా లేచి ఎందుకు అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్ సమావేశంలో గవర్నర్ గారి ప్రసంగం ఎందుకు లేదు అని ఒక చిన్న ఇట్లా ప్రశ్న లేవనెత్తగానే ఇమీడియట్లీ వాళ్ళ మీద చర్యలు తీసుకొని అసెంబ్లీ నుంచి గెంటివేయడం జరిగింది. ఎంత దుర్మార్గం! ఇక్కడ శాసనసభలో ప్రజాస్వామ్య వ్యవస్థలో శాసనసభలో కదా ప్రజా సమస్యల గురించి మాట్లాడేది. ఏ విధంగా అయితే కేసీఆర్ గారు ఈటల తమ ఈటల లాంటి మాటలతో తమ యొక్క సీఎం పీఠాన్ని కదిలిస్తాడనో, ఈ యొక్క ప్రభుత్వం యొక్క డొల్లతనాన్ని బయట పెడతాడని ప్రజా సమస్యల మీద గలమెత్తినప్పుడు ఈటల యొక్క తూటా లాంటి మాటలకు సమాధానం చెప్పలేకపోతే ప్రజల్లో పలసపడతామని చెప్పి ఈరోజు ఈటల మీద కుట్ర చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తించుకోవాలి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పటికప్పుడు గ్రహించాల్సింది విషయాలు. ఇంత దుర్మార్గమైన, అహంకారమైన, నియంతృత్వమైన కేసీఆర్ యొక్క పోకడలను తట్టుకోలేకపోతుంది ఈ యొక్క సమాజం. ఇవి శాసనసభ్యులు ప్రజలు ఓట్లేసి గెలిపించుకొని తమ యొక్క బాధలను, ప్రజా సమస్యలను చట్టసభలో, శాసనసభలో మాట్లాడాలని పంపిస్తే కూడా అక్కడ కూడా శాసనసభ్యుల్ని మాట్లాడనీయకపోవడం అనేది ఎంత దుర్మార్గమైన దుశ్చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇవాళ సీఎం కేసీఆర్ గారి చేతిలో స్పీకర్ కీలుబొమ్మ కాదా? స్పీకర్ తమ యొక్క చైర్ యొక్క గౌరవాన్ని దిగజారుస్తూ నిర్మలా సీతారామన్ మీద రాజకీయ ప్రెస్ మీట్ ఎట్లా పెట్టిండు? ఈటల రాజేందర్ గారు ఏం అడిగారు? మమ్మల్ని బీఎస్సీ సమావేశాలకు ఎందుకు పిలవలేదు? ఒక జాతీయ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరున్నా పిలిచేవాళ్ళు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సాంప్రదాయాల ప్రకారము ఆనాడు సిపిఐ నుంచి ఒకరుండి, సిపిఎం నుంచి నలుగురున్నా, జయప్రకాష్ నారాయణ లోక్సత్తా పార్టీ నుంచి ఒక్కడు శాసనసభ్యుడున్నా, బీజేపీ నుంచి ఇద్దరున్నా కానీ ఆ రోజు సభ సాంప్రదాయాల ప్రకారం బీఎస్సీ సమావేశాలకు పిలిచిన మాట వాస్తవం కాదా? ఈరోజు ప్రజా సమస్యల మీద గలమెత్తుతున్న సందర్భంలో మొన్న బడ్జెట్ సమావేశంలో లేచి అడగగానే మొత్తం చర్యలు తీసుకొని అసెంబ్లీ స్పీకర్తో సహా చర్యలు తీసుకొని బయటికి గెంటివేయడం జరిగింది. దీన్ని కీలుబొమ్మ అన్నారా సీఎం స్పీకర్ని? ఇంత దుర్మార్గమైన చర్య, దుశ్చర్య పాల్పడుతున్నది కేసీఆర్ ప్రభుత్వం. శాసనసభ్యుల యొక్క గొంతు నువ్వాలనుకుంటారు, స్వేచ్ఛను హరించాలనుకుంటారు, ప్రజాస్వామ్య.